హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవు పో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఎముకల డాక్టర్ సూచనల లేఖ అనేటువంటి సారాంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. ఎముకల డాక్టర్ సూచనల లేఖ సారాంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు వినిపిస్తాను, వినండి. సీనియర్ సిటిజన్లందరికీ అంటే 50 నుంచి 100 సంవత్సరాలు మరియు అంతకంటే ఎక్కువ వయసు ఉన్నవారు ఆర్థోపెడిక్ డాక్టర్ రాసిన ఈ లేఖ సూచనల లేఖగా పరిగణిస్తూ వారు రాసినటువంటి అంశం ఏంటంటే, ఆయనంటూ, నేను ఇకపై ఎముక సాంద్రతను నిర్ణయించమని సిఫార్సు చేయను. ఎందుకంటే వృద్ధులు ఖచ్చితంగా బోలు ఎముకల వ్యాధితో బాధపడుతుంటారు మరియు వయస్సుతో పాటు బోలు ఎముకల వ్యాధి దాని స్థాయి ఖచ్చితంగా మరింత తీవ్రమవుతుంది మరియు ఎముక పగుళ్ళు వచ్చే ప్రమాదం ఖచ్చితంగా పెరుగుతుంది. ఒక సూత్రం ఉంది, ఫ్రాక్చర్ రిస్క్ is equal బాహ్య నష్టం శక్తి ఎముక సాంద్రత. వృద్ధుల హారం విలువ, అదే ఎముక సాంద్రత అంటాం, అది తగ్గుతున్నందున పగుళ్లకు గురవుతారు. కాబట్టి పగుళ్ల ప్రమాదం ఖచ్చితంగా పెరుగుతుంది. అందువల్ల పగుళ్లను నివారించడానికి వృద్ధులకు అత్యంత ముఖ్యమైన దశ ప్రమాదవశాత్తు గాయాలను నివారించడానికి సాధ్యమైన ప్రతిదాన్ని చెయ్యటం. ప్రమాదవశాత్తు గాయాలను ఎలా తగ్గించాలి అంటే, నేను సంగ్రహించిన అదే ఆ డాక్టర్ గారు అంటున్నటువంటి ఇదనమాట. అది ఆయన సంగ్రహించి చెప్తున్నటువంటి 7 రహస్య విషయాలు ఏమిటంటే, జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి, మరింత జాగ్రత్తగా ఉండండి. <laughs> మరి నిర్దిష్ట చర్యల్లో ఎట్లా అంటే, ఎత్తు తక్కువగా ఉన్నప్పటికీ ఏదైనా తీయడానికి ఎప్పుడు కుర్చీ లేదా స్టూల్ మీద నిలబడకండి. అలాగనే వర్షపు రోజుల్లో బయటకు వెళ్లకుండా ఉండటానికి ప్రయత్నించండి.
స్నానం చేసేటప్పుడు లేదా టాయిలెట్ ఉపయోగించేటప్పుడు జాగ్రత్తగా ఉండండి, జారిపోకుండా ఉండండి. ముఖ్యంగా మహిళలకు బాత్రూంలో లోదుస్తులు ధరించవద్దు. గోడకు లేదా ఇతర వస్తువులకు ఆనుకొని ఉండండి. జారిపడటం మరియు తుంటి పగుళ్లకు అత్యంత సాధారణ కారణం. స్నానం చేసిన తర్వాత మీ దుస్తులు మార్చుకునే గదికి తిరిగి వెళ్ళండి. కుర్చీలో లేదా మీ మంచం మీద సౌకర్యవంతంగా కూర్చోండి మరియు తర్వాత మీ లోదుస్తులను ధరించండి. టాయిలెట్కి వెళ్ళేటప్పుడు బాత్రూమ్ నేల పొడిగా ఉందని మరియు జారేలా లేదని నిర్ధారించుకోండి. సిట్టింగ్ టాయిలెట్ను మాత్రమే ఉపయోగించండి మరియు అదే సమయంలో టాయిలెట్ సీటు నుండి లేచి నిలబడేటప్పుడు పట్టుకోవడానికి హ్యాండ్ సపోర్ట్ ఉంచండి. పవర్ అదే షవర్, ఆ షవర్ బెంచ్ మీద కూర్చున్నప్పుడు స్నానం చేయటానికి కూడా ఇది వర్తిస్తుంది. పడుకునే ముందు నేలపై ఉన్న చెత్తను శుభ్రం చేయాలని నిర్ధారించుకోండి మరియు నేల తడిగా ఉన్నప్పుడు రెట్టింపు జాగ్రత్తగా ఉండండి. అర్ధరాత్రి మేల్కొన్నప్పుడు నిలబడటానికి ముందు 3 లేక 4 నిమిషాలు మంచం మీద కూర్చోండి. ముందుగా లైట్లు ఆన్ చేసి ఆపై లేవండి. కనీసం రాత్రిపూట లేదా పగటిపూట వీలైతే దయచేసి టాయిలెట్ తలుపును లోపల నుండి మూసివేయవద్దు. వీలైతే టాయిలెట్లో అత్యవసర గంటను ఏర్పాటు చేసి అత్యవసర పరిస్థితుల్లో కుటుంబ సభ్యుల నుండి సహాయం కోసం కాల్ చేయటానికి దాన్ని నొక్కండి. వృద్ధులు ప్యాంటు మొదలైనవి ధరించడానికి కుర్చీ లేదా మంచం మీద కూర్చోండి. పడిపోతే నేల నుండి మద్దతు పొందటానికి మీరు చేయి చాపాలి. తుంటి కీలులోని తొడ మెడ విరగటం కంటే ముంజేయి మరియు మణికట్టు విరగటం మంచిది. వీలైనంత వరకు వ్యాయామం చేయాలని, కనీసం నడకనే చేయాలని నేను గట్టిగా సిఫార్సు చేస్తున్నాను అంటారు ఈ ఎముకల డాక్టర్. ముఖ్యంగా మహిళలకు అనుమతించదగిన పరిమితుల్లో బరువు ఉండేలా జాగ్రత్త వహించాలి. ఆహార నియంత్రణ అత్యంత ముఖ్యమైన కీలకం. మిగిలిపోయిన వస్తువులను తినడం మహిళల సాధారణ ప్రవర్తన, దాన్ని నివారించండి. వీధి పశువులకు ఆహార వ్యర్థాలను ఇవ్వండి. మీ బరువును అదుపులో ఉంచుకోవటం మీ తలలో మరియు మనస్సులో ఉండాలి. కడుపు పూర్తిగా నిండిపోయే వరకు తినటం కంటే సగం నిండిన కడుపుతో తినటం అప్పుడు మానేయటం ఎల్లప్పుడూ మంచిది. ఎముక ద్రవ్యరాశి పెరుగుదలకు సంబంధించి డాక్టర్గా నేను డ్రగ్ సప్లిమెంట్ల కంటే ఆహార సప్లిమెంట్లను, ఏవి పాల ఉత్పత్తులు, సోయా ఉత్పత్తులు మరియు ఆహారాలు, ముఖ్యంగా కాల్షియం అధికంగా ఉండే అరటిపండ్లు కూడా నేను సిఫార్సు చేస్తున్నాను అంటాడు ఈ ఎముకల డాక్టర్. మరొకటి, బహిరంగ కార్యకలాపాలను సరిగ్గా చేయటం. ఎందుకంటే సూర్యరశ్మికి గురి కావటం యూవి కిరణాల కింద మన చర్మంలోని కొలెస్ట్రాల్ను విటమిన్ డిగా మారుస్తుంది. పేగు కాల్షియం శోషణను ప్రోత్సహించటం ప్రయోజనకరంగా ఉంటుంది. మరియు యాస్టియోబ్లాస్ట్ కార్యకలాపాలు యాస్టియోఫొరోసిస్ను ఆలస్యం చేసే ప్రభావాన్ని చూపుతాయి. జారిపోని బాత్రూమ్ మెట్లపై చాలా శ్రద్ధ వహించండి. మెట్లు ఎక్కేటప్పుడు హ్యాండ్ రైల్స్ ఉపయోగించండి మరియు పడిపోకుండా అందరూ జాగ్రత్తగా ఉండండి. అందువల్ల వృద్ధులు జారిపడకుండా మరియు పడిపోకుండా జాగ్రత్త వహించాలి. ఒకసారి పడిపోవటం వల్ల 10 ఏళ్ల జీవితం ఖర్చు అవుతుంది. ఎందుకంటే అన్ని ఎముకలు మరియు కండరాలు దెబ్బతిన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, ఎక్కువసేపు నిలబడకుండా ఉండండి. ఇలా ఈ లేఖా సందేశం చాలా ఉపకరిస్తుందనే ఉద్దేశం చొప్పున వృద్ధులకు మరియు వృద్ధులను చూసుకునే వారికి ఇది డాక్టర్ సుజల్ షా వారు ఆర్థోపెడిక్ స్పెషలిస్టు మరియు జాయింట్ రీప్లేస్మెంట్ స్పెషలిస్టుగా వారు ఒక లేఖ ద్వారా అందజేసిన ఈ అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, అదండి విశేషం. ఎముకల డాక్టర్ సూచనల లేఖ అది విన్నారుగా. ధన్యవాదాలు.